జగన్ మాటలు మూడు పంటలు పండితే వచ్చే దిగుబడంతలా ఉంటే చేతలు కరవు కోరలో చిక్కుకున్నప్పుడు వచ్చే నష్టమంతలా ఉన్నాయి. తాను రైతు బిడ్డనని, తమది రైతు ప్రభుత్వమంటూ గొప్పలు చెప్పే జగన్ ఐదేళ్ల పాలనలో రైతు భరోసా రూపంలో అన్నదాతలకు ఎగ్గొట్టింది ఏకంగా 9,830 కోట్ల రూపాయలు. అయినా వారిని ఎంతో ఉద్ధరిస్తున్నామనే భావనతో గతంలో ఉన్న రాయితీ పథకాలను ఎత్తేశారు. కర్షకుల అప్పుల ఊబిలో చిక్కుకుని ఆత్మహత్యలకు పాల్పడుతున్నా ఎంత మాత్రం పట్టించుకోలేదు. వరి సహా ఇతర పంటల సాగు ఏటికేడు తగ్గిపోతున్నా ఉత్పత్తి పెరుగుతోందంటూ భుజాలు చరుచుకుంటున్నారు.
రైతు భరోసా కింద ఇచ్చే సాయం దేశంలో మరెక్కడా ఇవ్వడం లేదని జగన్ కొట్టే డప్పు అంతా ఇంతా కాదు. ఐదేళ్లలో ఒక్కో రైతు కుటుంబానికి 7,500 రూపాయలు మాత్రమే ఇచ్చారు. కానీ ఒక్కో రైతు కుటుంబానికి 13,500 రూపాయలు ఇస్తున్నామంటూ ఎన్డీఏ ప్రభుత్వం ఇచ్చే పీఎం కిసాన్ సొమ్మును తన ఖాతాలో కలిపేసుకున్నారు. ఐదేళ్లలో ఆయన ఇచ్చింది 19,170 కోట్ల రూపాయలు మాత్రమే. హామీకి అనుగుణంగా 29,000 కోట్లు ఇవ్వాల్సి ఉంటే అందులో 9,830 కోట్ల రూపాయల్ని ఎగ్గొట్టారు. అదే తెలంగాణలో ఏడాదికి 14,800 కోట్ల చొప్పున రైతు ఖాతాల్లో జమ చేశారు. జగన్ మాత్రం తానిచ్చేదే ఘనమైనదంటూ వ్యవసాయ అనుబంధ శాఖల పథకాల్ని కుదించడం, రాయితీ ఎత్తేయడం ద్వారా అన్నదాతలకు రావాల్సిన మొత్తంలో 5,000 కోట్ల రూపాయలకు పైగా కోతపెట్టారు. జగన్ చెప్పే మరో పచ్చి అబద్ధమేంటో తెలుసా? రైతు భరోసా రూపంలో వైకాపా సర్కార్ ఇచ్చే 7,500 రూపాయల మొత్తంతో అన్నదాతల ఖర్చులన్నీ తీరిపోతాయట. అందుకే పంట నష్టం పోయినా వారికొచ్చే ఇబ్బంది ఏముంటుందని అన్నదాతల్ని చులకన చేసి మాట్లాడ్డము ఆయనకే చెల్లుతుందేమో. అది చాలదన్నట్లు రైతులకయ్యే మొత్తం పెట్టుబడి ఖర్చులో 80% తామే భరిస్తున్నామంటున్నారు. ముఖ్యమంత్రి స్థాయిలోని వ్యక్తి అధికారం కోసం ఇలా పచ్చి అబద్ధాలు చెప్పాలా? 7,500 కోట్ల పెట్టుబడితో ఎన్ని ఎకరాలు సాగవుతుంది? గతంలో రాష్ట్రంలో వ్యవసాయమే లేదని, తానొచ్చాకే ఆంధ్రప్రదేశ్లో రైతులకు వ్యవసాయ పాఠాలు మొదలుపెట్టినట్లు జగన్ ప్రభుత్వం చెబుతోంది. 10,778 రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసి అన్నదాతల చేయి పట్టుకుని నడిపిస్తున్నామంటూ అదే పనిగా వాకాలూదుతోంది. ఆర్బీకేల్లో 7,000 మందికి పైగా సిబ్బంది కొరత ఉంది. వాటికి భవనాల్లేవు. మౌలిక వసతుల్లేక సిబ్బంది అల్లాడుతున్నారు. రైతులకు చేదోడు వాదోడుగా ఉంటూ సలహాలు సూచనలు అందించాల్సిన బాధ్యత వారిది. అయితే వ్యవసాయంలో కీలకమైన విస్తరణను గాలికొదిలేశారు. ఎరువులు, విత్తనాలు, పురుగుమందులు అమ్మిస్తున్నారు. ప్రభుత్వమేదున్నా పంటల బీమా అయినా, సున్నా వడ్డీలైనా, వ్యవసాయ రాయితీలైనా పాలనలో భాగంగా ఎప్పటికప్పుడు విడుదల చేస్తూ ఉంటారు. ఏ ముఖ్యమంత్రి కూడా ప్రత్యేక కార్యక్రమాలు పెట్టి విడుదల చేసిన సందర్భాల్లేవు. వైకాపా పాలనలో కొత్త ఎత్తుగడ మొదలైంది. పథకాలకు నిధుల విడుదల పేరిట ఏడాదికోసారి విడుదల చేస్తున్నారు. రైతులకు కలిగే మేలు పావలా అయితే ప్రచారం మాత్రం ముప్పావలా తీరున ఉంటోంది.
తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో రుణమాఫీ హామీ అమల్లో భాగంగా రైతులకు 15,148 కోట్ల రూపాయలిచ్చారు. 50,000 లోపు పంట రుణాల్ని ఒకేసారి మాఫీ చేశారు. దీంతో లక్షల మంది ప్రయోజనం పొందారు. 2.23 లక్షల మంది ఉద్యాన రైతులకు ఎకరాకు 10,000 రూపాయల చొప్పున ఒకేసారి 50,000 రుణాల్ని రద్దు చేశారు. దీనికి 385 కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. అన్నదాత సుఖీభవ కింద 2018-19లో 2,000 కోట్ల రూపాయల్ని రైతుల ఖాతాల్లో జమ చేశారు. ఏడాదికి 80 కోట్ల రూపాయల విలువైన సూక్ష్మ పోషకాల్ని అందించారు. దీంతో రైతులకు దిగుబడులు పెరిగాయని, అదనపు ఆదాయం లభించిందని అధ్యయనాల్లో వెల్లడైంది. జగనొచ్చాక ఈ పథకాన్ని పూర్తిగా ఎత్తేశారు. వ్యక్తిగత యాంత్రీకరణ కింద టార్పాలిన్లు, పిచికారీ యంత్రాలు, ఇతర వ్యవసాయ ఉపకరణాల్ని రాయితీపై ఇచ్చారు. వైకాపా సర్కార్కు అవివ్వడానికి మనసొప్పలేదు. వర్షాలు, వరదలకు పంటలు దెబ్బతింటున్నా టార్పాలిన్లు కూడా ఇవ్వకుండా కళ్లు మూసుకుంది. రైతుల్ని వానలు, వరదలకు వదిలేసింది. గతంలో సున్నా వడ్డీతో పాటు పావలా వడ్డీ పథకాల్ని అమలు చేశారు. రాష్ట్రంలో రైతులు ఏటా తీసుకునే పంట రుణాలపై ఏడాదికి 4,000 కోట్ల రూపాయలకు పైగా సున్నా వడ్డీ ప్రయోజనాలు అందించాల్సి ఉంటుందని అసెంబ్లీలో ముఖ్యమంత్రి జగన్ ప్రకటించారు. ఆయన ఇచ్చింది ఏడాదికి 200 కోట్ల రూపాయలు కూడా లేవు. పంట రుణాలు తీసుకున్న మొత్తం రైతులకు 1,026 కోట్లు మాత్రమే దక్కాయి. పంట రుణాలు తీసుకున్న మొత్తం రైతుల్లో 12% మందికి మాత్రమే వడ్డీ లేని రుణాలు అందించారు. 1,026 కోట్లు మాత్రమే సున్నా వడ్డీ రుణాలిచ్చారు. గతంలో ఏడాదిలోగా చెల్లిస్తే వెంటనే సున్నా వడ్డీ అమలయ్యేది. వైకాపా వచ్చాక ముందు రైతుల నుంచి వడ్డీని ముక్కుపిండి వసూలు చేస్తున్నారు. తరువాత ఎప్పటికో బ్యాంకు ఖాతాలో జమ చేస్తున్నారు. అదెప్పటికి వస్తుందో కూడా తెలీదు. సహకార బ్యాంకుల రైతులకు తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయి. 3 లక్షల రూపాయల వరకు తీసుకునే పంట రుణాలపై పావలా వడ్డీ పథకాన్ని గతంలో అమలు చేశారు. జగన్ పుణ్యమా అని అదే ఎత్తిపోయింది.